రేపే శనివారము ఏకాదశి మర్చిపోకుండా వెంకటేశ్వర స్వామివారి ఫోటో ముందు ఇదొక్కటి పెట్టి చూడండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కటిక దరిద్రుడు అయినా సరే కోటీశ్వరుడిగా మారిపోతాడు. లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఏకాదశితో కలిసి వచ్చిన ఈ శనివారం రోజు వెంకటేశ్వర స్వామివారి ఫోటో ముందు దీన్ని పెట్టడం వలన అద్భుతమైన ఫలితాలు వస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. చాలామందికి తమకు ఉన్న కష్టాలు తొలగించుకోవాలని, ధన సమస్యలను తొలగించుకోవాలి అని, అప్పుల బాధలు తొలగించుకోవాలి అని ఇలా రకరకాల కోరికలు ఉంటాయి. ఇలా మీకు ఏ విధమైన కోరికలు ఉన్నా ఏకాదశితో కలిసి వచ్చిన ఈ శనివారం రోజు వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు ఒకటి పెట్టండి చాలు, మీ కోరికలన్నీ తీరిపోతాయి, కష్టాలన్నీ పోతాయి, విపరీత ధనలాభం కలుగుతుంది. ఇంతకీ ఏకాదశితో కలిసి వస్తున్న ఈ శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు ఏం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా తెలుసుకుందాం. ప్రత్యేకించి ఏకాదశి రోజు ఉదయం స్నానం చేసుకుని చక్కగా మంచి దుస్తువులు ధరించి దగ్గరలో ఉండే వేప చెట్టు దగ్గరకు కానీ ఉసిరి చెట్టు దగ్గరకు కానీ వెళ్ళండి. వెళ్ళి ముందు ఆ చెట్టును చెంబుడు నీళ్లు సమర్పించండి. ఆ తర్వాత వీలు కుదిరితే చెట్టు చుట్టూ 11 ప్రదక్షిణలు చేయండి. అలా ప్రదక్షిణలు చేసిన తర్వాత చెట్టును 11 సార్లు తాకండి. ఇలా తాకేటప్పుడు మాకు ఉన్న కష్టాలన్నీ పోవాలి, మా ఇంటికి లక్ష్మీదేవి నారాయణులతో సహా వచ్చి ఇంట్లో తిష్ట వేయాలి, మాకు ధనలాభం కలగాలి అని సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత కాసేపు ఆ చెట్టు కింద కూర్చుని 2 నిమిషాలు కూర్చుని చెట్టు నుండి వచ్చే గాలిని పీల్చండి, ప్రకృతిని ఆస్వాదించండి. ఇలా ఎప్పుడో ఒకసారి అయినా సరే ప్రకృతితో సమయం గడిపితే మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. దాని వలన చాలా రకాల రోగాలు పోతాయి. ముఖ్యంగా ఏకాదశి రోజున వేప చెట్టును లేదా ఉసిరి చెట్టును తాకితే లక్ష్మీదేవి అనుగ్రహం, విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. చాలా మంచి జరుగుతుంది. ఉసిరి చెట్టును శ్రీ మహావిష్ణువు స్వరూపంగా భావిస్తారు. ఉసిరికాయ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది. ఏ చెట్టును శ్రీ మహావిష్ణువు రూపంలో ఎక్కువగా ఆరాధిస్తుంటారు. ఉసిరికాయల మీద వత్తులు పెట్టి వెలిగించే సాంప్రదాయం కూడా ఉంది. ఉసిరి చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఆయుర్వేదంలో వాడే ప్రసిద్ధ ఔషధమైన త్రిఫల చూర్ణంలో ఉసిరి పొడి కూడా ఒక భాగం. ఉసిరి చెట్టును పూజిస్తే సమస్త విష్ణు క్షేత్రములు యందు విష్ణు పూజ చేసిన ఫలితం లభిస్తుంది.
ఉసిరి చెట్టు అంటే విష్ణువు ఒక్కడికే కాదు, శివుడికి కూడా చాలా ఇష్టం. లక్ష్మీదేవి భూమిపైకి వచ్చింది. ఆ సమయంలో శివకేశవులను పూజించాలి అనుకుంది. ఇద్దరినీ ఒకే సమయంలో పూజించాలి అనుకుంది. అప్పుడు ఆమె ఉసిరి చెట్టును ఎంచుకుని ఉసిరి చెట్టును పూజించి శివకేశవుల అనుగ్రహాన్ని పొందినదని పురాణాలు చెబుతున్నాయి. శివకేశవులు ఉసిరి చెట్టులో నివసిస్తారని ఈ కథ ద్వారా మనకు తెలుస్తుంది. అంతేకాదు, ఉసిరి చెట్టు దిగువ భాగంలో బ్రహ్మ కూడా ఉంటాడని విశ్వాసం. ఉసిరి చెట్టు కింద పురాణ కాలక్షేపం చేస్తే జన్మ జన్మల పాపాలు పోతాయి. అంతేకాదు, వేప చెట్టు కూడా ఎంతో విశేషమైనది. మన హిందూ ధర్మంలో కొన్ని చెట్లు పూజనీయమైన చెట్లుగాను పవిత్రమైన చెట్లుగాను గుర్తించబడ్డాయి. వాటిల్లో వేప చెట్టు కూడా ఒకటి. వేప చెట్టు ఆరోగ్యపరంగా మేలు చేయటమే కాకుండా వాస్తుపరంగానూ అనేక ప్రయోజనాలను చేకూరుస్తుంది. శుభకార్యమైన పండగైన మామిడి ఆకులు ఎంత ముఖ్యంగా అలంకరిస్తామో, వాటికి మన సాంప్రదాయంలో ఎంత ప్రాధాన్యత ఉన్నదో అంతే ప్రాముఖ్యత వేప ఆకుకు కూడా ఉంది. వేప చెట్టు చాలా పవిత్రమైనది. వైద్యంలో దేని పాత్ర గురించి కౌటిల్యుడు అర్థశాస్త్రంలో వివరించారు. మన ప్రాచీన ఆయుర్వేదంలో కూడా వేప గురించి అనేక రుజువులు ఉన్నాయి. భూమి మీద అమృతం చుక్కలు పడితే అది వేప చెట్టుగా మొలిచినదని పురాణాలలో కథలుగా వ్రాశారు. వేప చాలా విధాలుగా పనికి వస్తుంది. వైద్య దేవుడైన ధన్వంతరిని వేపనే కొలుస్తారు. ఎవరైతే జీవితం మొత్తంలో ఒక వేప చెట్టును నాటుతారో వాళ్ళు స్వర్గానికి తిన్నగా చేరుకుంటారని శాస్త్రం చెబుతుంది. కాబట్టి మీరు కూడా రేపు వేప చెట్టును లేదా రావి చెట్టును లేదా ఉసిరి చెట్టును ఏకాదశి రోజు టచ్ చేసి శుభ ఫలితాలను పొందండి. ఏకాదశి తిథి అనేది వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన తిథి. ఏకాదశి వారం శనివారం వచ్చింది అంటే వెంకటేశ్వర స్వామి వారికి ఇష్టమైన రోజు ఇదే. చాలా అద్భుతమైన యోగం ఈ ఏకాదశి రోజు. వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు ఈ ఒక్కటి పెడితే చాలు, దరిద్రమంతా కూడా పోయి మీరు ధనవంతులుగా మారిపోతారని పండితులు అంటూ ఉన్నారు. ఏమీ లేదు, ఏకాదశి రోజు ఉదయం చక్కగా వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసుకుని పిండి దీపారాధన చేసుకుంటే మంచిది. అందులోనూ వెంకటేశ్వర స్వామి వారికి 7 అనే సంఖ్య అంటే ఎంతో ఇష్టం కనుక 7 పిండి దీపాలు వెలిగించండి. లేదు అసలు మేము పిండి దీపాలు వెలిగించలేము అనుకునేవారు మామూలు దీపారాధన చేసుకోండి.
తులసి మాలను స్వామివారికి సమర్పించండి లేదా తులసి ఆకులను సమర్పించండి. ఎందుకంటే తులసి ఆకులు అంటే వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టం. ఇలా ఈరోజు వెంకటేశ్వర స్వామివారికి పూజ చేసుకుని స్వామివారి ఫోటో ముందు దద్దోజనం నైవేద్యంగా పెట్టండి. ఇలా ఈరోజు వెంకటేశ్వర స్వామివారి ఫోటో ముందు దద్దోజనం పెడితే చాలు, కటిక పేదవాడు అయినా సరే కుబేరుడిగా మారిపోతాడు. ఈ శనివారం రోజు మీరు పూజలు ఏమీ చేయకపోయినా సరే దద్దోజనాన్ని సిద్ధం చేసి స్వామివారి ఫోటో ముందు నైవేద్యంగా పెడితే చాలు, చాలా మంచి జరుగుతుంది. ఈరోజు పసుపు రంగు వస్త్రాలు ధరించి ఇలా దద్దోజనాన్ని వెంకటేశ్వర స్వామివారికి సమర్పిస్తే ధనలాభం కలుగుతుంది. ఈ దద్దోజనాన్ని ఇంట్లోని వారందరూ కూడా ప్రసాదంగా స్వీకరించాలి. ఏకాదశితో కలిసి వస్తున్న ఈ శనివారం రోజున దద్దోజనాన్ని నైవేద్యంగా పెడితే అయ్యవారితో సహా అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుందని మన శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఈ రోజు ఏమి చేసినా చేయకపోయినా వెంకటేశ్వర స్వామివారి ఫోటో ముందు దద్దోజనం నైవేద్యంగా పెడితే చాలు, దానిని ప్రసాదంగా స్వీకరించండి. ఇలా చేయటం వలన సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఏకాదశి కలిసి వస్తున్న ఈ శనివారం రోజున ఈ విధంగా చేసి అష్టైశ్వర్యాలను పొంది ఆనందంగా జీవించండి.